సో ఆధ్యాత్మిక సభా సరస్వతికి పునః పునః ప్రణామాంజలిని సమర్పించుకుంటూ పరోక్షంగా అపరోక్షంగా ఈ మహావిద్యని సుసంపన్నం చేసుకోవటానికి యత్నిస్తున్న సదస్సులారా, సాధకులారా, స్వాగతం, పునర్స్వాగతం. You welcome. And so these are the human beings that we marvel at, who then, who when they are persecuted and burned and tortured, and they don't cry out or plead for their life, because they already have their life. It is their soul. And they know that what is taken from them today, they will be able to recreate tomorrow. So, so rather than causing a dispute, they allow themselves to be persecuted. In their nobleness, hold forever what is truth. They are the reformers of mind. రాసుకోండి. ఇటువంటి సంస్కర్తలను చూసే మానవాళి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ ఉంటుంది. అత్యంత నిగూఢమైన తత్వజ్ఞానాన్ని ప్రబోధిస్తున్న ఈ సంస్కర్తల పట్ల మానవాళి దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటుంది. వారి మీద భౌతిక దాడులను చేసి సజీవ దహనం చేయటానికి కూడా వెనకాడదు. వారి పట్ల అన్ని అకృత్యాలు, అఘాయిత్యాలు జరుగుతున్నప్పటికీ వీరు మానవాళికి ప్రాణభిక్ష పెట్టమని, వీరు మానవాళిని తమకు ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడరు. అన్ని దమనకాండల్ని ధరిస్తూ ధర్మ దరహాసంతోనే కొనసాగుతారు. అసలైన జీవితం ప్రాణం ఆత్మ చైతన్యమే అని గుర్తెరిగిన మహ ఈ మహనీయులు అట్లా దురాగతాలు ఎన్ని దురాగతాలు చేసి ఎంతగా వారిని ఎంతగా వారి వారిని బాధ పెట్టి కొల్లగొట్టినా వాటన్నిటినీ పునఃసృష్టించుకోవచ్చు అని వీరికి తెలుసు కాబట్టి వాటిని దక్కించుకోవటం కోసం పెద్దగా పోరాడరు. నా వల్ల మానవాళికి మరో కొత్త సమస్య పుట్టుకు రాకూడదు అన్న చందంగానే వారు వ్యవహరిస్తారు. సమాజం ఈ సంస్కర్తల్ని సజీవ దహనం చేసిన కమ సజీవ దహనానికి గురవుతున్న తరుణంలో కూడా ఈ సంస్కర్తలు సత్యం చెయ్యిని విడిచిపెట్టరు. మానవాళి ఆలోచన సంవిధానాన్ని సమూలంగా మలచగలిగిన మహాశిల్పులే ఈ సంస్కర్తలు. ఇన్ని జన్మలు ఇలా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇదే రూల్ కాదు, జనరల్గా జరిగే విషయం చెప్పారు ఆయన. ఇన్ని జన్మలు ఇంత ప్రొసీజరు ప్రతి స్టెప్ బై స్టెప్ వెళ్ళాలని ఏం లేదు, ఒక్క జన్మలోనే రిఫార్మ్ అయిపోవచ్చు, ఇలా ఇలా అవ్వాలని ఏం లేదు. యూజువల్గా జరిగే తంతు చెప్పారు కానీ ఇదేదో కంపల్సరీగా ఇన్ని జన్మలు తీసుకోవాలని ఏం లేదు, యూజువల్గా జరిగే తంతు చెప్పారు. So when the when that life time is finished they come back. So జన్మ పరంపరలన్నీ ఉత్తనే చెప్తున్నారండి.
ఆ జన్మ ముగిసిపోయింది, మళ్ళీ వస్తారంట. అప్పటికే వాళ్ళని దేవదూతలుగా, దివ్యమైన కాంతిపుంజాలుగా, యోగీశ్వరులుగా గుర్తించారు. వాళ్ళని సజీవ దహనం చేశారు. మళ్ళీ ఇంకోసారి వస్తారంట. And that life time is finished, they come back. Then they are solitary entities and they come back as fully engaged consciousness and energy. వాళ్ళకి అసలు ప్రపంచంతో సంబంధం ఉండదు. వాళ్ళు పూర్తిగా వాళ్ళల్లో వాళ్ళు ఉంటారు. చైతన్య శక్తులు మేళవింపుకి ప్రత్యక్ష ప్రమాణంగా ఉంటారంట వాళ్ళు. అంటే వాళ్ళు చైతన్యం శుద్ధశక్తి స్వరూపాన్ని ఆజ్ఞాపించటం, శక్తి రూపాంతరం చెందటం తప్పితే సమాజంతో వాడికి పని ఉండదు. వాడు అదొకటే కాన్షియస్నెస్ అండ్ ఎనర్జీ లాగా ఉంటారంట. Then they are solitary entities that they come back as fully engaged consciousness and energy. They have completed their soul's journey. ఆత్మ ఆత్మపరమైన ఆత్మకి రావాల్సిన సంస్కరణ కోసం చేయాల్సినవన్నీ చేసేసారు. ఎత్తాల్సిన జన్మలు ఎత్తారు, రావాల్సిన సంస్కరణ వచ్చేసింది. సోల్స్ అంటే ప పౌర్ణాత్మ స్థితికి ఉద్ధరించేసుకున్నారు. ఆత్మపరమైన సంస్కరణలన్నీ జరిగిపోయాయి. ఆత్మ యొక్క ఆర్తిని పూర్తిగా నెరవేర్చేశారు. They have reformed, they have struggled to conquer the flesh they have given to humanity in the form of children. They have changed universal laws and life in general, including nature, has been gifted by their presence. వీళ్ళ వలన అవతరించబోయే మానవ సంతతి ఉద్ధరింపబడింది. తదుపరి నాగరికతల్లో వీరు నాటిన జ్ఞానపు బీజం యొక్క పరిమళాలు స్పష్టంగా కానవస్తున్నాయి. ప్రకృతిని ప్రకృతిని సైతం వీళ్ళు మార్చేశారు. వీరు మానవాళికి చేయగలిగిందంతా చేశారు. వీళ్ళు శరీరాన్ని పొందారు. శరీర ప్రదాతలకి అంటే శరీర వ్యవస్థకు కూడా ఎంతో చేశారండి. వీళ్ళు శరీరం ద్వారానే ఇదంతా పొందారు కాబట్టి శరీరం అనే వ్యవస్థకు కూడా వీళ్ళు చాలా మేలు కల్పారు. అంటే ఇదే వ్యవస్థలో తర్వాత వచ్చే కాంతిపుంజాలకు కూడా వీళ్ళు చేశారనమాట. అంటే ఉదాహరణకి ఇది కరెక్ట్ యాప్ట్ కాదు, రివర్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఉదాహరణకి ఒకడు జైల్లో ఉన్నాడు. జైల్లో ల్యాబొరేటరీ సరిగ్గా లేవు, ఘోరంగా ఉన్నాయి. వాడు జైల్లో ఉండగానే ల్యాబొరేటరీస్ అన్ని సరిగ్గా కట్టించాడు. భోజనశాల దగ్గర నీట్నెస్ మెయింటైన్ చేయట్లే, అవన్నీ సెట్ చేస్తారు. రాబోయే ఖైదీలకు కాస్తంత ఉపయోగంగా ఉంటుందని కదా. ఇప్పుడు అర్థమైందా? దేహంలో ఉన్నప్పుడు మానవుడు పడే ఇబ్బందులు గమనించి రాబోయే కాంతి పుంజాలు ఈ దేహంలో ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉండటానికి చేయాల్సిన కొంచెం కొంచెం అన్నీ చేసేసారు పాపం. ఎందుకంటే నాకు తెలిసి, ఎందుకంటే they have reformed, they have struggled, conquered the flesh, they have given to humanity in the form of children. Children అంటే వాళ్ళకి పుట్టే పిల్లలని కాదు కదా, వాళ్ళకి పుట్టే పిల్లలని కాదు, వాళ్ళకి పిల్లలే ఉండకపోవచ్చు. అంటే రాబోయే నాగరికతకి, రాబోయే అవతరించబోయే మానవ తరాలకి కూడా, నెక్స్ట్ జనరేషన్కి కూడా కొంచెం సంక్లిష్టత లేకుండా ఉండటానికి వీళ్ళన్నీ చేయాల్సిన ఏర్పాటు చేశారు. They have changed the universal laws అంటారు చూడండి. They have changed the universal laws and the life in general. ఎన్ని చేశారు.
Including the nature has been gifted by their presence. ప్రకృతి కూడా వీళ్ళ అస్తిత్వం వలన ఎన్నో పరవశాలకు లోనైందంట, ఎన్నో పరివర్తనకు లోనైందంట. ప్రకృతి కూడా వీళ్ళ అస్తిత్వం వలన ఎంతో లబ్ధి పొందిందంట. Now they come back and this is the last time, and this is the last time, and they come back and there is nothing for them to come back for but to have a lived a life without need, and they do, and they will do that. Without need అంటే వాళ్ళకి భూతలానికి వచ్చారు కానీ భూతలం నుంచి ఏం ఆశించరు. నీడ్ అంటే వాడికి మంచి దాహం వేయదు అవన్నీ కాదు. వాళ్ళు భూతలంలో అవతరించడం వల్ల వాళ్ళు సంస్కరించుకోవాల్సింది ఏం లేదు, వాళ్ళు భూతలం నుంచి ఆశిస్తున్నది ఏం లేదు, జస్ట్ రావటం కోసం వచ్చారు, ఇంకొకసారి వచ్చారు. నీడ్ అంటే నీడ్ లేకపోవటం అంటే వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళు స్వయం నుంచి ఆశిస్తున్నారు కానీ మానవ అంటే ఒక ఆధ్య అసలైన సిసలైన ఈ యోగీశ్వరుడికి కావాల్సింది అందించగలిగే స్తోమత భూతలానికి లేదు. సో వాళ్ళు భూతలం నుంచి ఏమీ ఆశించరు. భూతలానికి ఇవ్వగలిగిందంతా ఇచ్చారు తప్పితే భూతలం నుంచి ప్రత్యేకించి వాడికి ఏముంటుంది, నీడే ఉంటుంది. భూతలం ఒక యోగీశ్వరుడి ఆర్తిని తీర్చగలిగే స్తోమత భూతలానికి ఏముంటుంది? అది నీడ్ లేకపోవడం అంటే నాకైతే అలా అర్థమైంది. And when they live the life without need, imagine a soul who clings not to its body. Imagine a soul who finds camaraderie in the wildfulness. అంటే ఒక భయంకరమైన దుర్మార్గం పట్ల కూడా వీళ్ళకి ప్రశాంతత కనిపిస్తుందంట. Who finds tenderness in vulture, who finds tenderness in vulture, who finds a beautiful silkiness in the earth form. Imagine a soul who feels the joy in the long thought of an oak tree. This is an entity who now embellishes all of the life as itself. So then the focused identity that they are, their body has been spread amongst the cosmos. Now we have an entity. When they desire to go, they are not going to. వాళ్ళు చనిపోయేటప్పుడు they when they desire to go అంటే వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు అనుకున్నప్పుడు వెళ్తారు. ఏంటి డిజైర్ టు గోవా? ఓ దుర్ముహూర్తాన్న మృత్యువు ఆసన్నమైనప్పుడు, మరణ మృదంగాలు వాళ్ళకి వినవచ్చినప్పుడు, శ్మశానం రారమ్మన్నప్పుడు, యముడొచ్చి రమ్మన్నప్పుడు ఏమన్నట్లా when they decide to go, వాళ్ళకి వెళ్ళిపోవాలనిపించినప్పుడు, వాళ్ళకి వెళ్ళిపోవాలొచ్చినప్పుడు అంట ఎంత బాగుంది చూడండి. Now we have an entity when they desire to go, they are not going to an uncommon place, but rather than they are moving to a place that they are already know. ఏదో ఎక్కడికి వెళ్ళిపోతున్నామో, చచ్చిపోతే ఏమైపోతుందో, ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అమ్మో అనేది ఏముండదంట. వాళ్ళకి బాగా తెలిసిన ప్లేస్లాకి వెళ్ళినట్టు, వాళ్ళకి అన్నీ బాగా తెలుసున్న ప్లేస్కి వెళ్ళినట్టుగా వెళ్ళిపోతుంటారంట. సో ఎక్కడికో దివ్య వింతలోకాల్లోకి వెళ్తున్నట్టు ఫీల్ అవ్వరు.
చాలా హాయ్ అది. Now we have an entity when they decide to go, they are not going to an uncommon place, but rather they are moving to a place they already know, because they have a unity in God. భగవంతుడు లేనిది విశ్వంలో ఎక్కడా లేదు కాబట్టి, భగవంతుడు అంతటా ఉన్నాడు కాబట్టి, వీరే భగవంతుడితో ఐక్యమయ్యారు కాబట్టి వీళ్ళ కొత్త ప్రదేశం అనేది ఏం ఉండదు, అన్నీ వీళ్ళకి సుపరిచయాలు ఉన్నట్లుగానే ఉంటుందంట అది. And when they do, they simply disappear. చక్మన్ మాయమే వెళ్ళిపోతారంట. వెళ్ళిపోవడం ఉండదు. సరే వెళ్దాం అనుకుంటే ఇటు చూస్తే లేడు, ఏడు అంటే వెళ్ళిపోయి. Their vibrations are raised so high, they go. Simple simple ఏంటి? Their vibrations are raised so high, they go. వాళ్ళ ప్రకంపన వేగాలు పెరిగాయి, వాళ్ళు లేడు. They are not grounded here in the flesh of need. వాళ్ళు ఇంకా ఈ అవసరాల అవసరాల కోసం పరితపిస్తున్న మానవ శరీరంలో వాళ్ళు వాళ్ళ మా అవసరాల కోసం పరితపించే మానవ శరీరం వాళ్ళని ఆపలేకపోతున్నారు. పెంచుకున్నారు, వెళ్ళిపోయారు. అప్పటిదాకున్నాడు టీ కలి చలపలేడు. ఆడికి ఇద్దామని ఆడికి ఇచ్చి ఈడికి ఇద్దామని ఇటు తిరిగి చోటుకి లేడు, వెళ్ళిపోయాడు. అయ్యో టీ అండి. They have been free and they are flying upward. చక్కగా శృంఖలాలన్నీ తెగిపోయాయి, ఇవాల్వ్ అయి పైకి వెళ్ళిపోతున్నారు. They are moving on. And then then they are solitary entities. They come back as fully engaged consciousness and energy. రాసుకోండి. తదుపరి జన్మల్లో వారు నగరంలో నడిబొడ్డున జన్మించిన, సమాజంలో అంతర్భాగంగానే జీవిస్తూ ఉన్న, సమాజంలో అంతర్భాగంగా జీవిస్తున్న ఉన్న వారు ఓ రకమైన ఏకాంత జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. వీరు అందరిలో ఉన్న అందరిలా ఉండరు, కామ అందరిలో ఉన్నవాడిగా మాత్రమే ఉంటారు. మందలో ఉన్న మంద మనస్తత్వంతో ఉండరు. చైతన్య శక్తుల మేళవింపుకి ప్రత్యక్ష ప్రమాణంగా భాసిల్లుతూ ఉంటారు. ఈ చైతన్యమూర్తులు శుద్ధశక్తి స్వరూపాన్ని ఆజ్ఞాపించి తమ ఆజ్ఞానుసారం ఆ శుద్ధశక్తిని రూపాంతరం చేస్తూ ఉంటారు. So they have completed their soul's journey. They have completed their soul's journey అనే దాన్ని అర్థం చెప్తున్నాడు ఆయన. సోల్స్ జర్నీ అంటే వాళ్ళకి ఆత్మ చైతన్యం భూతలంలో పొందాల్సిన సంస్కరణలు, ఆత్మ చైతన్యానికి భూతలంలో పొందాల్సిన సంస్కరణలన్నీ అందించేశారు. ఒక మానవ మానవుడి ద్వారా ఆత్మ చై మానవ అవతారం ద్వారా ఆత్మ చైతన్యం ఏ ఏ సంస్కరణలు పొందాలనుకుందో ఆ సంస్కరణలన్నీ వీరు ఆత్మ చైతన్యానికి అందించారు. సో ఆత్మ ఆధ్యాత్మిక ఎదుగుదలకి మా ఇంక మరోసారి రావాల్సిన అవసరం లేనంతగా వీళ్ళంది కంప్లీట్. ఏంటి అవి జనరల్గా ఆత్మకి ఎలాంటివి ఉంటాయి అంటే కింద చెప్పారనమాట. They have reformed. వాళ్ళ ఆలోచన సంవిధానం అంతా మార్చేసుకున్నారు. ఫస్ట్ they have reformed రాసుకోండి. They have reformed. తొలిసారి ఆత్మ చైతన్యం దేహదారి అయి భూతలానికి విచ్చేసినప్పటి నుంచి అనేక అనేక జన్మలలో అనేక అనేక అజ్ఞానాలని పోగు చేసుకుని పేరబెట్టుకుని పేరబెట్టుకుంటూనే ఉంది. Full stop. ఈ మహనీయులు పేర్కుపోయిన అజ్ఞానాన్నంతా పూర్తి స్థాయిలో సంస్కరించడంలో కృతార్థులయ్యారు. పేరుకుపోయిన అజ్ఞానాన్నంతా పూర్తి స్థాయిలో సంస్కరించడంలో కృతార్థులయ్యారు. పూర్తి స్థాయిలో సంస్కరించడంలో కృతార్థులయ్యారు. They have struggle to conquer the flesh. శరీరతత్వానికి శివతత్వానికి ఓ సంగ్రామమే మానవ జన్మలో తరచుగా జరుగుతూ ఉంటుంది. మానవ జన్మలలో తరచుగా జరుగుతూ ఉంటుంది. అంటే ఆత్మ చైతన్యం ఆత్మ చైతన్యం యొక్క సహజ దివ్య వైభవోపేతమైన శంకరాభరణాలు ఒకవైపు, కమ అనేక అనేక అంగాలు అవయవాలతో పరినిర్మింపబడిన అనేక అనేక అంగాలతో అవయవాలతో పరినిర్మిత పరినిర్మితమైన అనేక అనేక అంగాలతో అవయవాలతో పరినిర్మితమైన మాంసపిండం మరోవైపు. కానీ ప్రతి జన్మలో ఆ శరీరతత్వం మాత్రమే అభివ్యక్తీకరింపబడుతూ ఉంటుంది. కానీ ఈ సంస్కర్తలు ఆ పరంపరని, ఆ ప్రహేళికని ఛేదించి శివతత్వాన్ని అభివ్యక్తీకరించడంలో అవరోధంగా ఉన్న శరీరతత్వాన్ని సైతం అధిరోహించి శరీరతత్వం ద్వారా తమ శివతత్వాన్ని అభివ్యక్తీకరించడంలో కృతకృత్యులయ్యారు. సో ఇక్కడ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కానీ వాటిలో ఉన్న అంతరార్థాన్ని కూడా రాయటం జరిగింది. శరీరతత్వం ద్వారా శివతత్వాన్ని ప్రతిసారి శరీరతత్వం ఆత్మతత్వానికి అడ్డుపడుతూ ఉంది. కానీ ఈసారి రివర్స్ అయింది. కొట్టారు, అన్ని అన్ని సాధించారు వాళ్ళు. They have given to humanity in the form of children. ఈ సంస్కర్తల వంశ వంశాలలో, ఈ సంస్ ఈ సంస్కర్తల వంశ పరంపరల్లో అద్భుతమైన వారసులు జన్మిస్తారని కానే కాదు సుమా. ఈ సంస్కర్తలు అద్భుతమైన అద్భుతమైన ఆధ్యాత్మిక పరిణితిని పొంది ఆ పొందిన సంస్కరణతో తదుపరి జన్మల్ని తీసుకుని జన్మిస్తారు. ఈ జన్మలో జీవిస్తున్న ఈ మానవుడికి తన మునుపటి జన్మల్లో సంస్కరణను పొంది తనకు ప్రసాదించిన మునుపటి జన్మ మునుపటి జన్మని జీవించిన వాడు, మునుపటి జన్మలో జీవించిన వాడు ఇతడికి తండ్రే కదా, ఆ తండ్రికి ఇతడు తనయుడే కదా, ఆ తండ్రికి ఇతడు తనయుడే కదా. అలా వారి ఇరువురి సంబంధం ఓ తండ్రికి తన వారసుడికి మధ్య ఉన్న సంబంధమే కదా. నాకైతే అలాగే అర్థమైంది. ఎందుకంటే ఈ సంస్కర్తలకి చాలామందికి పిల్లలే ఉండరు. స్వామి వివేకానంద లేరు, ఆది గురువైన శంకరాచార్యుల వరకు లేదు.
అయినా వీళ్ళు అసలు ఉండరు. అలాంటప్పుడు మంచి మంచి పిల్లల్ని కూడా అందించే, they have given to humanity in the form of children అంటే మామూలుగా వీళ్ళ వంశాల్లో పుట్టిన పిల్లలందరూ చాలా మేధావులు పుడతారని అనొచ్చు. వీడికి పెళ్ళి ఉన్నప్పుడు పిల్లలు ఏం పుడతారు? అందుకని నాకేమర్థమైందంటే కింది జన్మలో సంస్కరణ అంతా పొందాడు, కింది జన్మలో పొందాల్సిన సంస్కరణ అంతా పొంది మరణించాడు. కింది జన్మలో పొందాల్సిన సంస్కరణ అంతా పొంది మరణించాడు. ఈసారి ఆ సంస్కరణ తీసుకుని మళ్ళీ పుట్టాడు. ఈసారి ఆ సంస్కరణ తీసుకుని మళ్ళీ పుట్టాడు. సపోజ్ ఏ అనేవాడు లాస్ట్ టైం అద్భుతమైన సంస్కరణని పొంది చనిపోయాడు. ఈసారి బీగా వచ్చాడు. బీకి ఏ పొందిన సంస్కరణ అంతా ఉపయోగపడుతూ ఉంది. బీకి ఏ ఏమవుతాడు? తండ్రి అవుతాడు. నేను పితృ నేను గరుడ పురాణంలో పితృతర్పణం ఉన్నప్పుడు నేనైతే అలాగే రాశా, అలాగే చెప్పా, అలాగే రాశా, కొంత రాశా నేను దాన్ని. శరీరాన్ని శరీరం నేను శరీరమే కాదన్నప్పుడు కిందిటిసారి శరీరం ఈసారి శరీరం నేను కాదు, కిందిటిసారి శరీరం కూడా నేను కానప్పుడు తండ్రి అంటే ఏమవుతారు? ఈ సంస్కరణని ఈ జన్మలో ఆ జన్మ పరంపరగా వచ్చిందేంటి సంస్కరణ. కిందిటి జన్మ వాడు తండ్రి అవుతాడు. అయితే ఉన్నతమైన చైతన్య స్థితుల్లో ఉన్నవాళ్ళు ఈ చైతన్య స్థితులకు అద్భుతంగా జ్ఞానాన్ని ప్రసారిస్తారు కాబట్టి వాళ్ళు తండ్రి అవుతారు. తండ్రి అంటే తనయుడు అని ఎవరు? తనయుడు ఎవరిని తండ్రి అంటారు? ఈ జన్మని ఎవరైతే ప్రసాదించారో, ఈ జన్మలో ఎవరి ఐశ్వర్యాన్ని అయితే అతడు పొందాడో అతడు తండ్రి. సో నాకైతే తనయుడు అంటే కింది జన్మవాడు తండ్రి, ఆ తండ్రికి ఈ జన్మవాడు కొడుకు అన్నట్లుగానే ఆత్మపరంగా పరంపరగా అయితే అలాగే ఉంటుంది, కానీ శరీరానికి జన్మలు ఇవ్వటం అనేది ఉండదు. అందుకని అలా చెప్పాల్సి వచ్చింది. They have changed universal laws. ఈ మహనీయులు కేవలం తమని తాము సంస్కరించుకోవడమే కాదు, ఆయా తలాలకి విశ్వాలకి సంబంధించిన అనేక అనేక పరివర్తనలు చేయటంలో సైతం కృతార్థులయ్యారు. వీరు చేసిన ప్రతి పరివర్తన జ్ఞాన సముపార్జనకు అవరోధాలుగా ఉన్న అనేక అనేక అగడ్తలని తొలగించడానికి విశేషంగా దోహదపడింది. యూనివర్సల్ లాస్ ఏం చేశారు? యూనివర్సల్ లాస్ మార్చడం అంటే సో నాలెడ్జ్ అందుకోవడానికి ఏది అవరోధంగా ఉందో చూసి ఇది కొంచెం మారిస్తే బాగుంటుందని యూనివర్సల్ లాస్ని మార్చేశారు. అంత అన్ని అన్ని చేశారు. అప్పటికే మానవాళి కానీ ఆధ్యాత్మిక ప్రపంచం కానీ అంత లబ్ధి పొందిందనమాట వీళ్ళ వలన.
Life in general, including nature, has been gifted by their presence. ఈ సంస్కర్తలు భూతలంలో చరించిన ప్రాంగణాలు, ప్రకృతి కూడా సమూలంగా సంస్కరింపబడ్డాయి. ఈ సంస్కర్తల ఉనికి భూతలానికి ఊపిరిపోసింది. అందరినీ పులకరింపచేసే ప్రకృతిని సైతం ఈ సంస్కర్తలు పులకరింపజేశారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మానవ జీవితం యావత్ మానవాళి వీరి వలన విశేషమైన లబ్ధిని పొందారు. ఈ సంస్కర్తలు మానవ జీవితానికి కొత్త నడకలు నేర్పారు. Now they come back and this is the last time. And they come back as there is nothing for them to come back for but to have a lived a life without need. And they will do that. And when they live their life without need, imagine a soul who clings not to the body. Imagine a soul who finds camaraderie in the wild fowl, who finds tenderness in the vul- vulture, who finds a beautiful silkiness in the earthworm. In the earthworm. Imagine a soul who feels the joy in the long thought of oak tree. This is an entity who now embellishes all of life as itself. So then the focused identity that they are, their body has been spread amongst the cosmos. Okay. Okay sir, right. మళ్ళీ కలుద్దాం. శుభం, జయ.